హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మన వీడియోలు చూస్తున్నారు కానీ కనీసం ఒక లైక్ కూడా కొట్టట్లేదు ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ కొట్టిన దానివల్ల మరింతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. పోయేదేముంది, దానికి వీడియో డబ్బులు ఏం ఖర్చు కావు కదా. ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ నా విన్నపం. ఇసుకలో నేను గండ్ర ఇసుకలో చూస్తూ ఉండగా లాంగ్ నుంచే ఈ రాయి అయితే భలే మెరిసిపోయింది ఫ్రెండ్స్. ఏదో ఎంత మెరుపు ఉంది, ఎక్కడో చుక్కలా కనపడుతుందని దగ్గరికి వెళ్ళి చూశాను ఫ్రెండ్స్. అసలు మామూలు మెరుపులు లేవు అసలు. నేను ఇంతకుముందు గండ్ర ఇసుకలో పంచదార పలుకులు లాంటివి కనపడతా ఉంటాయి అని అంటే వజ్రాల వ్యాపారులు చెప్పారు. అయితే నేను నమ్మలేదు. అయితే ఇసుక ఏరులో నుంచి వచ్చేదే కదా, నదీ ప్రవాహం నుంచి వచ్చేదే కదా ఇసుక, అందువల్ల డౌట్ వచ్చి చూశాను. చూస్తే నిజమే ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఉన్నాయో. మనకు దగ్గరలో గండ్ర ఇసుక, జల్లిచ్చిన ఇసుక ఏదన్నా ఉంటే వాటిల్లో ట్రై చేయండి. అంటే ఉంటాయని కాదు, ఉండొచ్చు, చెప్పలేం. ఈ రాళ్ళు చూడండి ఎట్లా మెరిసిపోతున్నాయి, అసలు మామూలు మెరుపు లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఏ విషయం అయింది, లైక్ చేయండి, ఒక్క లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends. ఈ రాయి డౌట్గా ఉంది ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసమే దగ్గరగా తీశాను, జూమ్ ఎక్కువ చేసి దగ్గరగా తీస్తున్నా.